హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, ఈ వీడియోలో వచ్చేసి విద్యా దృక్పథాలకు సంబంధించిన కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. గ్రాండ్ టెస్ట్ చేద్దాము ఈ వీడియోలో. అంటే కమిటీలు, కమిషన్ల గురించి, విద్యా నిర్వచనాల గురించి, విద్యా రకాలు, అదేవిధంగా వేదకాలంలో విద్య ఎలా ఉంటుంది, బౌద్ధ కాలంలో ఎలా ఉంటుంది అనే టాపిక్ నుండి ఈ గ్రాండ్ టెస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? టోటల్గా థర్టీ బిట్స్ ఉంటాయి. ఓకే, బిట్స్ చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి చూడండి. ఓకే, ఫస్ట్ బిట్ చూడండి. వ్యక్తిలో ఆలోచన శక్తిని పెంపొందించేదే విద్య అన్నది ఎవరు? రెడిన్, ఎమర్సన్, డెకార్టే, కొమినియస్. ఇక్కడ ఒక మాట చెప్పాలి ఫ్రెండ్స్, మీకు నిర్వచనాలు నేర్చుకునేటప్పుడు ప్రతి నిర్వచనంలో ఒక కీ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. అన్ని నిర్వచనాలు మనం గుర్తుపెట్టుకోలేం కదా, సో కీ పాయింట్ అనేది గుర్తుపెట్టుకుంటే మీకు ఆన్సర్ అనేది ఆటోమేటిక్గా గుర్తొస్తుంది. సో ఇక్కడ నేను ఆలోచన శక్తి అనేది గుర్తుపెట్టుకున్నాను. ఈ కీ పాయింట్ అనేది వ్యక్తుల ఆలోచన శక్తిని పెంపొందించేది విద్య అన్నది ఎవరంటే డెకార్టే అనమాట. సో ఇక్కడ నేను గుర్తుపెట్టుకున్న కీ పాయింట్ వచ్చేసి ఆలోచన శక్తి. అలాగా కొన్ని నిర్వచనాలకి కీ పాయింట్స్ అనేది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి. కొన్ని అని కాదు, ప్రతి నిర్వచనంలో కీ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ బిట్ చూద్దాం. రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా అణిచివేసే సమాజంలో అణగారిన వ్యక్తులను పెంపొందింపజేసేది విద్య అన్నది ఎవరంటే పాలో ప్రైమరీ. నెక్స్ట్, పబ్బజ అనగా ఏంటి? పబ్బజ అంటే ముందుకు వెళ్ళడం. నెక్స్ట్, విద్యను ఈ ప్రక్రియగా చెప్తారు. విద్యను ఏ ప్రక్రియగా చెప్తారంటే గతిశీల ప్రక్రియగా చెప్తారు. అయస్కాంతంలా విద్యకు కూడా రెండు ధృవాలు ఉంటాయని చెప్పిన వ్యక్తి ఎవరు? ఎవరంటే రాసు. జాన్ ఆడమ్స్ వచ్చేసి ద్విధ్రువ ప్రక్రియ ప్రవేశపెట్టడం జరిగింది. ద్విధ్రువ ప్రక్రియలో వచ్చేసి ఉపాధ్యాయుడు విద్యార్థి ఉంటాడు. జాన్ డూయి వచ్చేసి త్రిధ్రువ ప్రక్రియను ప్రవేశపెట్టడం జరిగింది. త్రిధ్రువ ప్రక్రియలో వచ్చేసి ఉపాధ్యాయుడు విద్యార్థి సమాజం ఉంటుందన్నమాట. నెక్స్ట్ సిక్స్త్ బిట్ చూడండి. క్రింది వానిలో సరిగాని జత ఏది? గురు, అతి గురు, ఉపాధ్యాయ, ఆచార్య స్థాయిలో వేదకాలంలో. కరెక్టే. ఉపాధ్యాయ, ఆచార్య జైన విద్యా విధానం, ఇది సరికాని జత అండి. ఉపాధ్యాయ, ఆచార్య అనేది బౌద్ధ కాలంలో ఉంటుంది. ఇక్కడ జైన విద్యా విధానం కాబట్టి ఇది సరికాని జత. మక్తాబ్ అనే పదం కుతుబ్ అనే పదం నుండి వచ్చింది, కరెక్టే. లోక కళ్యాణ పరలోక ప్రాప్తి జైన విద్యా విధాన లక్ష్యాలు ఇవి. ఓకే, నెక్స్ట్ సెవెంత్ బిట్ చూడండి. లార్డ్ మెకాలే ప్రకారం విద్య అనేది ఉన్నత వర్గాల నుంచి మధ్య వర్గాల వరకు నుంచి సామాన్య వర్గాలకు చేరుతుంది. ఈ సిద్ధాంతాన్ని ఇలా పిలుస్తారు అన్నాడు. ఆ సిద్ధాంతం వచ్చేసి అధోముఖ వడపోత సిద్ధాంతం అండి. ఈ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన లార్డ్ మెకాలే. అంటే ఈ సిద్ధాంతం ఏంటంటే విద్య అనేది ఫస్ట్ ఉన్నత వర్గాల వారు నేర్చుకుంటారు. ఈ ఉన్నత వర్గాలు వచ్చేసి మాధ్య మధ్య వర్గాలకు నేర్పిస్తారు. ఈ మధ్య వర్గాలు వచ్చేసి సామాన్య వర్గాలకు అనేది నేర్పించడం జరుగుతుంది. దీన్ని అధోముఖ వడపోత సిద్ధాంతం అంటారనమాట. నెక్స్ట్ ఎయిత్ బిట్ చూడండి. ఇండియా, అరేబియా దేశాల సాహిత్యం మొత్తం ఇంగ్లీష్ గ్రంథాలయంలోని ఒక సొరుగులోని పుస్తకాలతో సరితూగదు అని వ్యాఖ్యానించిన వ్యక్తి ఎవరంటే లార్డ్ మెకాలే. నెక్స్ట్ హంటర్ కమిషన్లో సభ్యుల సంఖ్య అంత? హంటర్ కమిషన్లో వచ్చేసి ట్వంటీ మెంబర్స్ ఉంటారు. So answer is third one. భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయ శిక్షణ కళాశాల ఎప్పుడు ఎక్కడ ఏర్పాటైందంటే పద్దెనిమిది వందల యాభై ఆరు మద్రాసులో ఏర్పాటైంది జరిగింది. భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయ శిక్షణ కళాశాల ఎక్కడంటే పద్దెనిమిది వందల యాభై ఆరు మద్రాసులో. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఏ కమిషన్ సూచించిన అంశాలు చాలా వరకు లండన్ యూనివర్సిటీ యాక్ట్ ఆధారంగా రూపొందించబడ్డాయి? ఏ కమిషన్ అంటే విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల రెండు. నెక్స్ట్ క్రింది వానిలో సరికాని జత ఏది? నిశ్శబ్ద కాలం పద్దెనిమిది వందల తొంభై ఏడు పంతొమ్మిది వందల రెండు సంవత్సరం వరకు కరెక్టే. కలకత్తా విశ్వవిద్యాలయ కమిషన్ పంతొమ్మిది వందల పదిహేడు, దీన్నే శాడ్లర్ కమిషన్ అంటారు. హార్టాగ్ కమిటీ వచ్చేసి పంతొమ్మిది వందల ఇరవై ఏడు అని ఇచ్చారు టెక్స్ట్ బుక్లో. సో ఇది సరికాని జత. Answer third one. Hunter commission వచ్చేసి పద్దెనిమిది వందల ఎనభై రెండు. నెక్స్ట్ థర్టీన్త్ బిట్ చూడండి. నైన్టీన్ ట్వంటీ సెవెన్లో సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చినప్పుడు ఆనాటి విద్యా విధానంపై అసమానతల గురించి జాతీయ కాంగ్రెస్ ఒక ఉద్యమాన్ని చేపట్టింది. ఆ ఒత్తిడి తట్టుకోలేక సైమన్ కమిషన్లోని ఏ సభ్యుడి చేత విద్యా వ్యవస్థను భారతదేశంలో ప్రక్షాళన చేయుటకు బ్రిటిష్ ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేసింది అంటే అదే sir Philip sir Philip Hartog committee. Next fourteenth bit చూడండి. యుద్ధానంతర విద్యా ప్రణాళిక పంతొమ్మిది వందల నలభై నాలుగుకి సంబంధించి సరైన లక్ష్యం కానిది అని అడిగాడు. కానిది అడిగాడు ఫ్రెండ్స్, గమనించండి. రాబోయే నలభై సంవత్సరాలకు ఇంగ్లాండ్ స్థాయి విద్యా ప్రమాణాలు చేరుట కరెక్టే. మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించుట, ఇది సరికానిదనమాట. మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల పిల్లలకి పూర్వ ప్రాథమిక విద్య నేర్పించడం అంటే అంగన్వాడీ అనమాట. ఇక్కడ ఉచిత నిర్బంధ విద్య అన్నాడు, ఇది సరికాని విషయము. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య గల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య కరెక్టే. మూడు నుంచి ఆరు సంవత్సరాల మధ్య పిల్లలకు ఉచిత పూర్వ ప్రాథమిక విద్యను అందించడం కరెక్టే. సో ఇది సరికానిది ఏదంటే సెకండ్ ఆన్సర్. పదిహేను బిట్ చూడండి. భారతదేశంలో ఏ కమిటీ సిఫార్సుల వల్ల విద్యకు సంబంధించి ప్రత్యేక కేంద్ర మంత్రిత్వ శాఖ ఏర్పాటైంది? భారతదేశంలో ఏ కమిటీ సిఫార్సుల వల్ల విద్యకు సంబంధించి ప్రత్యేకంగా కేంద్ర మంత్రిత్వ శాఖ ఏర్పాటైందంటే సార్జెంట్ ప్రణాళిక. So answer is third one. Next Sarvepalli Radhakrishna కమిటీలో సభ్యుల సంఖ్య ఎంత? పది మంది ఉంటారు. ఆ పది మంది సభ్యులు కూడా ఎవరో తెలుసుకోండి. నెక్స్ట్ పదిహేడో బిట్ చూడండి. భారతదేశంలో బహుళార్థక సాధక పాఠశాలలు ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ ఏది? బహుళార్థ సాధక పాఠశాల ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ ఏదంటే మొదలియార్ కమిషన్ అనమాట. So answer is third one. Next క్రింది వారిలో వారి వారి పదవుల ఆధారంగా సరికాని జత గుర్తించమన్నారు. ఈశ్వర్భాయ్ పటేల్ వచ్చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు గుజరాత్ విశ్వవిద్యాలయం కరెక్టే. మొదలియార్ కమిషన్ వచ్చేసి మద్రాసు విశ్వవిద్యాలయం కరెక్టే. మాల్కమ్ ఆదిశేషయ్య కమిషన్ వచ్చేసి మద్రాసు విశ్వవిద్యాలయం. కొఠారి కమిషన్ వచ్చేసి గుజరాత్ విశ్వవిద్యాలయం అన్నాడు. ఇది సరికాని జత. So answer is fourth one. Next ఎస్యూపీడబ్ల్యూని విస్తరించండి. ఎస్యూపీడబ్ల్యూ అంటే సోషల్ యూజ్ఫుల్ ప్రొడక్టివ్ వర్క్ అనమాట. So answer is third one. Next twenty bit చూడండి. మొదలియార్ కమిషన్కి సంబంధించి సరికాని అంశం అని అడిగారు. కంపార్ట్మెంటల్ పరీక్షలు ప్రవేశపెట్టాలి, పరీక్షల విషయతంత్ర ప్రశ్నలు ప్రవేశపెట్టాలి, పాఠశాలలో మార్గదర్శక కేంద్రాలు ఏర్పాటు చేయాలి, పాఠశాలలో గ్రంథాలయాలు ఏర్పాటు చేయడము. సో సరికానిది ఏదంటే మొదలియార్ కమిషన్కి సంబంధించి ఫోర్త్ వన్.
నెక్స్ట్ ట్వంటీ వన్ చూడండి. ఉద్యోగాలన్నిటికీ డిగ్రీలు అవసరం లేదని, కేవలం డాక్టర్లు, లాయర్లు, టీచర్లు, ఇంజనీర్లకు మాత్రమే ప్రత్యేక డిగ్రీలు అవసరమని పేర్కొన్న కమిషన్ ఏంటంటే నూతన జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఇది ఉద్యోగాలన్నింటికి డిగ్రీలు అవసరం లేదని, కేవలం డాక్టర్లు, లాయర్లు, టీచర్లు, ఇంజనీర్లు మాత్రమే ప్రత్యేక డిగ్రీలు అవసరమని పేర్కొన్న కమిషన్ ఏంటంటే నూతన జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. నెక్స్ట్ ట్వంటీ టూ ట్వంటీ త్రీ చూడండి. అధిక హాజరు శాతం గల బాలికలకు గ్రామాలకు బహుమతులు అందజేయాలని సూచించిన కమిషన్ ఏదని అడిగారు. ఏ కమిషన్ అంటే దుర్గాబాయి దేశ్ కమిషన్. నెక్స్ట్ చూడండి, ట్వంటీ ఫోర్ చూడండి. ఈ కమిటీ విడిగా ఉన్న ఇంటర్మీడియట్ కోర్సును రద్దు చేసి దాని స్థానంలో విడిగా ఉన్నత మాధ్యమిక విద్యను ఉండాలని సూచించిన కమిషన్ ఏదని అడిగారు. ఏదంటే ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ పై వన్ అండి. మొదలయ్యారు కమిషన్, మాధ్యమిక విద్యా కమిషన్, సెకండరీ కమిషన్ అంతా ఒకటే. సో.